RERA అప్రూవల్తో, CRDA spot రిజిస్ట్రేషన్తో NH 65 Hyderabad నుంచి వస్తున్నప్పుడు మనకి ఇబ్రహీంపట్నం అనేది తగులుతుందండి, విజయవాడ ఎంట్రన్స్. ఇది మెయిన్ ఏరియా అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి ఇబ్రహీంపట్నం అనేది. ఎందుకనంటే ఇక్కడ వెస్ట్ బైపాస్, అలాగే ఐకాన్ బ్రిడ్జ్ దగ్గర రాయపూడి కోర్ క్యాపిటల్లో ఏదైతే రాయపూడి ఐకాన్ బ్రిడ్జ్ శాంక్షన్ అయి ఉందో, అలాగే వెస్ట్ బైపాస్ వెంకటాపాలెనికి శాంక్షన్ అయ్యి ఆల్రెడీ 3 మంత్స్లో స్టార్టప్ అవుతుందో రాజధానిలోకి. ఇది కాజా దగ్గర నుంచి మనకి ఎయిర్పోర్ట్ వరకు కూడా ఈ రోడ్డు కంటిన్యూగా రావటం జరిగింది. వెస్ట్ బైపాస్కి అలాగే ఐకాన్ బ్రిడ్జ్కి ఇన్నర్ రింగ్కి 5 కిలోమీటర్స్ దూరంలో, ఇటు పరిటాల ఏరియాకి వచ్చి 12 కిలోమీటర్స్ దూరంలో NH 30కి ఆనుకొని ఈ ఇళ్ల మధ్యలో ఉన్న 25 ఎకరాల ప్రాజెక్టు సిమెంట్ రోడ్లతో, వాటర్ ట్యాంకు విత్ గ్రీనరీతో కన్స్ట్రక్షన్ చేసుకునేటట్టుగా, ఒక విల్లా కట్టుకునేటట్టుగా రెడీ అయి ఉందండి ఈ ప్రాజెక్టు. ఇది చాలా చాలా దగ్గరగా NH 65కి. ఇదే రీసెంట్గా మనకి కొండపల్లి రీసెంట్గా మున్సిపాలిటీలో కలిసిందండి. దాన్ని కూడా ఇప్పుడు రీసెంట్గా 2 డేస్ బ్యాక్ ఇది గ్రేటర్ విజయవాడలో కలపడం జరుగుతుంది. అంటే సిటీ వాతావరణంలోకి ఈ కొండపల్లి అనేది రాబోతుంది. అంటే మంచి డెవలప్మెంట్స్, భూమి రేటు కూడా పెరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మీరు ఇప్పుడు కనుక ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే 100% మంచి రేట్లో.